కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
దర్శి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు జనసేనకి సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని జనసైనికుల్లో నైరాశ్యం ఏర్పరిచిన తరుణంలో ఇది ఒక మంచి శుభపరిణామం. దర్శి నియోజకవర్గం టికెట్ జనసేనదే అనే స్థాయికి రాష్ట్ర స్థాయిలో ఎద్దుల పోటీలు నిర్వహించి ప్రజల మనసులో ముద్ర వేసుకున్న గరికపాటి వెంకట్కి దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పజెప్పటం ఇది ఒక మంచి శుభ పరిణామం అని జనసైనికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టడానికి ఈరోజు దర్శి విచ్చేస్తున్న గరికపాటి వెంకట్కి KR news Darsi channel తరపున హార్దిక శుభాకాంక్షలు.
కేళ్ల ప్రస్థానం ప్రజలకు వివరించరా, జాతి కొరకు నీతి కొరకు సైనికులం మనము రా, జనసేనను గెలిపిస్తే జనహితమవుతుందిరా. జనకర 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 సోదర, జనసేన పిలుస్తోంది జనగళమై కదలిరా.